ఇప్పుడున్న మన తెలుగు సినిమాలు మన దేశంలోనే కాదు, విదేశాల్లో సైతం భారీ కలెక్షన్స్ ని రాబడుతున్నాయి. ముఖ్యంగా జపాన్ లో మన సినిమాలకు అక్కడ ప్రేక్షకులు బ్రహ్మరథం పడుతున్నారు. ఈ ట్రెండ్ అనేది బాహుబలి దగ్గర నుంచి స్టార్ట్ అయింది. అయితే ఈ మధ్య ప్రభాస్ కల్కి జపాన్ లో రిలీజ్ చేస్తే అంతగా ఆకట్టుకోలేదు. ఇప్పుడు young tiger N T R movie Devara చిత్రం జపాన్ లో రిలీజ్ కి రెడీ అయింది. కల్కి జపాన్ ఆడియన్స్ ని మెప్పించలేదు. మరి ఎన్టీఆర్ Devara మెప్పిస్తుందా చూద్దాం. బాహుబలి తర్వాత జపాన్ లో ట్రిపుల్ ఆర్ సినిమాను రిలీజ్ చేస్తే సక్సెస్ సాధించింది. అక్కడ జనాలు ఆ మూవీని విపరీతంగా ఎంజాయ్ చేశారు. ఎన్టీఆర్, రామ్ చరణ్ యాక్టింగ్, ఆ యాక్షన్ ఎపిసోడ్స్ విపరీతంగా నచ్చేశాయి. అయితే ఆ తర్వాత రిలీజ్ చేసిన కల్కి ఎందుకనో జపాన్ ఆడియన్స్ కి అంతగా ఆకట్టుకోలేదు. మన మహాభారతం గురించి అంతగా తెలియకపోవడం వల్ల ఏమో కానీ కల్కి జపాన్ లో ఓకే అనిపించింది. కానీ ఆశించిన విజయాన్ని అందుకోలేకపోయింది. ఇప్పుడు ఎన్టీఆర్ Devara జపాన్ లో మార్చ్ ట్వంటీ ఎయిత్ న రిలీజ్ కానుంది. దీనికి సంబంధించి ఎన్టీఆర్ ప్రమోషన్స్ కూడా స్టార్ట్ చేశారు. ఎన్టీఆర్ ఆన్లైన్ లో అక్కడి మీడియాతో ముచ్చటిస్తూ Devara సినిమాను ప్రచారం చేస్తున్నారు. రిలీజ్ కి ముందు ఎన్టీఆర్ జపాన్ కూడా వెళ్లనున్నారని తెలిసిందే. కొరటాల శివ దర్శకత్వంలో తెరకెక్కిన Devara చిత్రం ఇక్కడ మంచి విజయాన్ని సొంతం చేసుకుంది. ఎన్టీఆర్ కు జంటగా జాన్వీ కపూర్ నటించింది. త్వరలో Devara టూ చేయడం కోసం కొరటాల కథపై కసరత్తు చేస్తున్నారు. అయితే పాన్ ఇండియా రేంజ్ లో సక్సెస్ సాధించిన Devara జపాన్ లో ఎంతవరకు మెప్పిస్తుందనేది ఆసక్తిగా మారింది. మరి బాహుబలి, ట్రిపుల్ ఆర్ వలె Devara విజయం సాధిస్తుందో, కల్కిలాగా నిరాశపరుస్తుందో చూడాలి.